శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం మేకలపల్లిలో హైస్కూల్ కమిటీ ఎన్నికల్లో టీడీపీ నేతలు బెదిరింపులకు పాల్పడ్డారు. తమ వర్గానికి హెచ్ఎం అనుకూలంగా పనిచేయలేదని మండల కన్వీనర్ సిద్ధలింగంప హెడ్ మాస్టర్తో దుర్భాషలాడిన ఆడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పేరెంట్స్ కమిటీ ఎన్నికల్లో తాము చెప్పినట్టు చేయాలంటూ వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాదు, ప్రభుత్వం మాది, మేం చెప్పినట్టు నడుచుకోవాలని హుకుం జారీ చేస్తూ తీవ్ర ఆవేశంతో రెచ్చిపోయాడు. ప్రస్తుతం ఆ ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది.
యాడ్ నుంచి వచ్చినారు మాకు అంత మంచి పరిమళాలు వచ్చినారు. సో
అందరినీ ట్రాన్స్ఫర్ చేపినా ఊరికే మేము వేరే స్కూల్కి పోతాము.
ఉండే పోనీ లీవ్ పెట్టుకుని ఎవరు వద్దండ్రి?
అప్పుడు ఇట్లా మాట్లాడితే ఎట్లా? మేము ఉద్యోగం చేయాలని వచ్చినామా?
కాదు కరెక్టే, నీతో ఇడిచిపెట్టి వచ్చినాను. నువ్వు కమిటీ ఎన్నిక చేసినావా?
ఇప్పుడు వాళ్ళు నా ఒకరికే అవుతుందా? నేను ఎవరు సభ్యు?
నువ్వు నీ చేత కాదు కదా, మాకు చెప్పాలా? మీరు చేయండి అన్నా, మీరు క్లీన్ కానీ నీ చేత ఒకటి అందరినీ లోపల ఇడుచుకొని నేను బయటే ఉన్నాను.
ఇప్పుడు ఒకవేళ
పొడిచాను ఏదో మరి యారు చేయండి ఎన్నిక?
ఇప్పుడు కమిటీ సభ్యుడైనా, ఒకవేళ పేరెంట్స్ కమిటీ సభ్యుడైనా ఉన్నా కూడా మిమ్మల్ని పిలిపిస్తాం.
చింతకాయ కమిటీ అప్పుడు ఎవడు కాదయ్యా, గవర్నమెంట్ మాది, మేము చెప్పినట్లు వినాలా? ఎవడో లోపల కానీ వచ్చి కూర్చుంటే వాళ్ళు మాటలు వింటావు నువ్వు.
ఎవరి మాట వినలేదన్నా వాళ్ళు
ఉండే నేను చూస్తానే నీ పరివర్తన అంటాడా?
నేనైతే అట్లేం చేయలేదన్నా.
నేను చెట్టు కింద నిలబడుకోండి, నువ్వంతా వాడిని వీడిని పిలుచుకొని ఇప్పుడు ఏం చేస్తావా?
నేనైతే దయచేసి నేనైతే ఎవరిని పార్షియాలిటీ లేదు, నాకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు.
వాళ్ళంతా వెళ్ళిపోయారు తెంకొని. నీ మగ ముడుకో పార్షాలిటీ నువ్వు ఏడు చేయడం? నువ్వు కమిటీ ఏది మరి ఎన్నిక చేయండి నువ్వు?
నేను ఇట్లా మాట్లాడితే
నువ్వు కమిటీ ఎన్నిక చేయండి అని చెప్పు, నాకు అర్థం కాలే.
అన్నా వాళ్ళు రాలేదన్నా, కోరం లేదన్నా,
నీ అంటే రాలేదంటే నీ చేత కాలేదని అర్థమా?
నేను నా చేత కాలేదన్నా, నువ్వే మళ్ళా ఇప్పుడు
ఓను మరి ఇప్పుడు నీ చేత కాకున్నాడు వేరే వాళ్ళు చెప్పాలా, మా చేత అయ్యలేదు మీరే చేసుకోండి అని.
సరేలేనా, మీరే రండి. ఇప్పుడు మీరే వచ్చి మీరే రండి, మీరే వచ్చి మీ ఊరు కాబట్టి మీరే రండి.
ఎవరు రువంతన సార్, రువంతన జ్ఞానం ఉండాలా, హెడ్ మాస్టర్గా ఉన్నారు మీరు.
నేను ఇప్పుడు నేను చేత కానోడేనా? నేను చేత కానోడే.
పిలిపించి మాట్లాడదాం, పిలిపించి మాట్లాడదాం.
ఊరుకో.